Household consumption expenditure survey two thousand twenty three twenty four ప్రకారం భారతదేశంలో తెలంగాణ పట్టణ ప్రాంత కుటుంబాల వ్యయం చేయడంలో వ్యయం అధికంగా చేయడంలో ప్రథమ స్థానంలో నిలిచింది. తెలంగాణ పట్టణ ప్రాంత కుటుంబాల వ్యయము నెలవారీగా అనగా ఎంపీసీఈ అంటే మంత్లీ పర్ క్యాపిటా ఎక్స్పెండిచర్ ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది. సో జాతీయ సగటు వచ్చేసి ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఆరు. మరొక విషయం, తెలంగాణ గ్రామీణ ప్రాంత కుటుంబాల వ్యయం నెలవారీగా ఐదు వేల నాలుగు వందల ముప్పై ఐదుగా నివేదిక తేల్చింది. సో ఇదే సందర్భంగా జాతీయ గ్రామీణ ప్రాంతం సగటు వచ్చేసి నాలుగు వేల ఒక వంద ఇరవై రెండు. భారతదేశంలో పట్టణ ప్రాంత కుటుంబ వ్యయం అధికంగా చేసే రాష్ట్రాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర. అదేవిధంగా గ్రామీణ ప్రాంత కుటుంబాలు వ్యయం చేయడంలో ప్రథమ స్థానంలో ఉన్న రాష్ట్రం కేరళ, పంజాబ్, తమిళనాడు, తర్వాత Telangana. Thank you very much. Subscribe Master Song.